పేరు సాకే రామకృష్ణ. అనంతపురం చెరువు కట్ట పైన శ్రీ సాయి సేవ అయ్యప్ప స్వామి కమిటీలో నేను కూడా ఒక వ్యక్తిని. ఈ కమిటీ పదకొండు మందితో ఉన్న కమిటీ. పదకొండు మందిలో నలుగురు రిజైన్ చేయడం జరిగింది. ఉన్నది ఏడు మంది. ఏడు మంది కమిటీలో కొనసాగుతూ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇంతకుముందు ఈ కమిటీ ప్రెసిడెంట్గా గౌతమ్ అని ఒక ఆయన ఉండే వ్యక్తి. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కొడుకుని మణికంఠ గారిని ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. అయితే మణికంఠ గారిని ప్రెసిడెంట్ చేసిన తర్వాత కొంతకాలానికి తమిళ్ సెంటర్ వాళ్ళు, కేరళ వాళ్ళ కేరళ వాళ్ళు మణికంఠ గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు గుడి దగ్గర. దీప దీప నైవేద్యాలు, పూజలు, పునస్కారాలను సక్రమంగా కేరళ పద్ధతిలో చేయలేదు అని గుడి దగ్గర ప్రార్థన జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని ఐటమ్స్ అని కనపడడం లేదు, అంటే భక్తులు ఇచ్చిన గోల్డ్ ఇలాంటివన్నీ కనపడడం లేదు, మణికంఠ సక్రమంగా ప్రెసిడెంట్గా నిర్వర్తించలేదని చెప్పి కేరళ వాళ్ళు ఈ గుడి మేము కట్టాం, మాకు హక్కు ఉంది, మా పద్ధతిలో మేము పూజలు చేయాలి అని చెప్పి నందకుమార్ అనే వ్యక్తి, ఆయనతో పాటు కొంతమంది కేరళ వాళ్ళు ఒక ఐదారు మంది కోర్టుకు పోవడం జరిగింది. వాళ్ళు కోర్టుకు పోయిన తర్వాత అప్పుడు వాళ్ళ పైన కట్ట మీదకి రాకుండా, కేరళ వాళ్ళని కట్ట మీదకి రానియకుండా వాళ్ళని అడ్డుకోవడానికి, వాళ్ళకి ఇక్కడ ఏమీ లేదు, అంత మా తండ్రి గారు మేము ఇక్కడంతా అభివృద్ధి చేశాం, డెవలప్మెంట్ చేశామని చెప్పి మాలాంటి వాళ్ళందరినీ కొంతమంది కమిటీలో ఉన్న మోనా కావచ్చు, కేశవ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ వాడుకొని నాగలింగారెడ్డి అనే వ్యక్తి జనరల్ సెక్రటరీ, వీళ్ళందరినీ వాడుకొని కేరళ వాళ్ళని ఇక్కడ రాకోకుండా మణికంఠ గారు ప్రెసిడెంట్ అనే వ్యక్తి చేయడం జరిగింది. ఆ తర్వాత కేరళ వాళ్ళని రాకుండా చేసినప్పటికీ కొంతకాలానికి నాగలింగారెడ్డి జనరల్ సెక్రటరీ అనే వ్యక్తి మణికంఠ గారి పైన ఆరోపణలు మొదలు పెట్టడం జరిగింది. కేరళ వాళ్ళు చెప్పింది నిజమే, మణికంఠ సక్రమంగా గుడిని నిర్వర్తించలేదు, పూజలు పునస్కారాలు అయితేనే మిగతాటివి అయితేనే అన్నీ చేయలేదని చెప్పి నాగలింగారెడ్డితో పాటు కొంతమంది కమిటీలో కూడా అందరం కూడా చేయడం జరిగింది. ఎప్పుడైతే మణికంఠ గారి పైన నాగలింగారెడ్డి, మోహను, రామకృష్ణ, నేను, కేశవ, మిగతా వాళ్ళందరూ ఆరోపణ చేశామో వెంటనే కేరళ వాళ్ళని ఏ విధంగా పిలుచుకున్నాడో తెలియదు కానీ, అతనికి కనికట్టు ఉందో మణికట్టు ఉందో మంత్రాలు అంతరాలు తంత్రాలు తావితేమో తెలియదు కానీ, ఈ కమిటీలో ఉన్న వాళ్ళు ఎప్పుడైతే మణికంఠ మీద ఆరోపణలు మొదలు పెడతారే కేరళ వాళ్ళని దగ్గర చేసుకోవడం జరిగింది. అప్పుడు కేరళ వాళ్ళు మణికంఠ ఇద్దరు కలిసి ఏకం కావడం జరిగింది.
కేరళ వాళ్ళు మణికంఠ ఏకమైనప్పటికీ నాగలింగారెడ్డి అనే వ్యక్తిని మేము ప్రెసిడెంట్ చేయాలని చెప్పి మిగతా ఉన్న కమిటీ సభ్యులందరము కూడా మొదలు పెట్టడం జరిగింది. పెడితే ఆ కమిటీలో నాగలింగారెడ్డిని మేము కమిటీ ప్రెసిడెంట్గా చేసే క్రమంలో కొద్దిగా ఒక ఇద్దరు మనుషులు మాకు కోరానికి తక్కువ వస్తే వాళ్ళని ప్రయత్నం చేస్తున్న సందర్భంలోనే వెంటనెంటనే మళ్ళీ నాగలింగారెడ్డిని కూడా మణికంఠ గారు దగ్గరికి పిలుచుకోవడం జరిగింది. అది కూడా మనకు లాస్ట్లో చెప్తాం. మళ్ళీ నాగలింగారెడ్డిని దగ్గర పిలుచుకోవడం జరిగింది. ఒక ఆయన పెద్ద ఆయన గుజరీ వెంకటేశ్వర అనంతపురంలో ఆయన పేరు తెలియని వ్యక్తి ఉన్నాడు. గుజరీ వెంకటేష్ అంటే మా కమిటీలో లేడు, మాకు పెద్దగా గుడిగాడికి వచ్చిపోయే వ్యక్తి. ఆయన కూడా ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టడం ఇదంతా నడపడం ఇక్కడ అంతా చేసి గౌతము టౌన్ బ్యాంక్ ప్రెసిడెంట్గా రెండు కోట్లు ఫ్రాడ్ చేయడం జరిగింది. మళ్ళా కొడుకు ఇక్కడ చెరువు కట్ట పైన గుడికాడ ఫ్రాడ్ చేసి నున్నకు దోచుకొని తింటా ఉన్నాడు. వాళ్ళ నాన్న రెండు బంగారు బిస్కెట్లు కొనడం జరిగింది. అంటే కమిటీలో వచ్చిన డబ్బులతో సహా మనకెందుకని చెప్పి ఒకటి టౌన్ క్లాక్ కాడ లలితా జ్యువెలర్స్లో ఒక బిస్కెట్ కొన్నింది సాక్షాత్ చూసిన వాళ్ళే ఉన్నారు కమిటీలో. రెండో బిస్కెట్ బంగారు షాపుల కాడ ఇట్లా రంగాచార్యను పెద్ద ఆయన గురుస్వామి సమక్షంలో జరిగింది. రెండు బంగారు బిస్కెట్లు కనపడడం లేదు. ఒక ఆయన ఎవరో బ్రాచ్లెట్ దా డొనేషన్ చేశాడు, అది కనపడడం లేదు. ఒక ఆమె ఎవరో భక్తురాలు నక్లేస్ ఇచ్చిందట, అది కనపడడం లేదు. ఇవన్నీ ఫ్రాడ్ చేశాడు, పెద్ద ఎత్తున జరిగింది. ఈ విధంగానే గుజరీ వెంకటేష్ అనే ఆయన ఆ గౌతమ్ అని ఆయన పాపం పెద్ద ఆయన ఫోటో మేము కట్ట మీద పెట్టుకొని పూలారం వేస్తూ ఉంటే రే ఫస్ట్ ఈ ఫోటో అది చెర్లో పారేయండి అని చెప్పిన వ్యక్తి కూడా ఆ పెద్ద ఆయన గుజరీ వెంకటేషే. మరి అంత ఘాటుగా అంత విమర్శించి ఆ గుజరీ వెంకటేష్ అని ఆయన ఫోటో కూడా ఇసిరి చెర్లో పారేయండి అయిన వ్యక్తి కూడా మూనాళ్ళకు మళ్ళా మణికంఠ ప్రెసిడెంట్ దగ్గరికి చేరుతాడు. అంటే కేరళ వాళ్ళు చేర్రి, నాగలింగారెడ్డి చేరా, గుజరీ వెంకటేష్ అన్న చేరా, మిగతా వాళ్ళని కొంతమంది పేర్లు వాళ్ళందరూ కూడా ఆయన దగ్గర చేరడం జరుగుతుంది. అంటే దీనికి నిన్న ఒక వ్యక్తి ప్రెస్ మీట్లు అనే దానికి నేను చెప్తా ఉన్నా, మాకు డబ్బులు ఇచ్చారంట, డబ్బులతో కొన్నారంట అని. ఆహా, మీకు డబ్బులు ఇలా, మీకు బంగారీల, ధనమిల, దానమిల, భూములు బుట్రులా ఏమీ ఇలా, మరి ఎందుకు మణికంఠ దగ్గరికి ఇటుకొచ్చి మాట్లాడము, వాదన చేయడము, అతని పైన యాంటీగా మాట్లాడము, ఏంటంటే అతనిలో కలుసుకోవడం అంటే ఏ విధంగా ఇది జరుగుతుంది, ఎందుకు ఇక్కడ పెట్టడము, అతనిలో కలుసుకోవడం ఏంటిది అని నేను చెప్తా ఉన్నా. నిజంగా వాళ్ళు కోర్టు నుంచి వచ్చిందంట అన్నారు. కోర్టు ఏమిచ్చింది, ఇంత జంపు చూపిస్తాన్నాడు. అంటే ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు కానీ భక్తులు కానీ ఎవరు రాద్దర్రి, నాకు ఒక్కనికే కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ప్రెసిడెంట్గా నేను ఒక్కనే ఇక్కడ గుడికాడ ఉండాలని ఇచ్చిందా నీకేమన్నా? కమ్ మీలాగా అకౌంట్ నంబర్లు తెలియకుండా ఇంకోటి తెలియకుండా లాకర్ కీసు లేకుండా దొంగగా దోచుకునేది లేదయ్యా బాబు. ఆ రోజైతే అకౌంట్ ఓపెన్ చేశామో ఆ రోజు నుంచి ఈ రోజు ఇస్తాం రిపోర్ట్, మీకు స్టేట్మెంట్ ఇస్తాం. ఎక్కడైనా కానీ ఒక్క రూపాయి బిల్ల ఫ్రాడ్ జరిగింటే ఒక్క రూపాయికి ఒక లక్ష రూపాయలు కట్టిస్తాం.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు గజేంద్ర మోహను, అయ్యప్ప స్వామి గుడి వైస్ ప్రెసిడెంట్. తొంభై ఆరు నుంచి నేను కొనసాగుతున్నా. గతంలో ఇతను వాళ్ళ నాన్నగారు ఉండేవారు, ఆయనతో కానీ మేము పనిచేసాం. ఆయన చేసినప్పుడు కనీసం అంటే ఆయన సంవత్సరంలో రెండు సార్లు మూడు సార్లు అన్నా మీటింగ్ పెట్టేవాళ్ళు. ఈ ప్రబుద్ధుడు మూడేళ్ళ పొద్దు నాలుగేళ్ళ పొద్దు ఈయన ఎక్కించినాను. ఆయన ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి ఏ రోజే కానీ మీటింగ్ పెట్టలేదు, మాకు ఎటువంటి లెక్కాచారాలు చూపించలేదు. ఆయన ఎప్పుడన్నా కానీ ఎక్కడ పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ ఎక్కడన్నా పోతే నేను ఆడిట్ చేయించాను, నేను ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చూపించాను. అయ్యా కమిటీ మెంబర్ చూపి ఫస్ట్ మీటింగ్ పెట్టు, ఒక ఏమొచ్చింది ఏం లేదు, ఏం పూలకెంత ఇచ్చినావు పూజారులకి ఎంత ఇచ్చినావు ఒక కనపరచు, మాకేం కనపరిచి ఒక మీటింగ్ పెట్టి దాన్ని ఒక రాతమూలక మినిట్స్ బుక్లో పెట్టు రాయి. దాని తర్వాత ఆడిటర్కి ఇస్తారు. ఆడిటర్ గారు ఏం చేస్తారు, ఆయన మనం ఇచ్చినది లోతుపాతులు చూసి ఆయన ఇస్తాడు. అంటే లేదంటే ఇంకో బిల్లు పెట్టు, ఇంకో ఏదైనా ఆడిటర్ గారు ఇస్తారు. అది తీసిపోయి ఆయన ఆయన ఆడిటర్ గారు కానీ ఆయన క్లోజ్ క్లాస్మేట్, మాకు ఎటువంటి సంబంధం లేకోకుండా ఆయన ఆయన ఎప్పుడు చేయించుంటాడో ఏమో. నా ఏం రాయా గుడికాడ ఏమైనా మీటింగ్ పడతా అంటే నా నాకు పని ఉందన్నా, నాకు ఆడుందన్నా అన్నీ ఇట్లా సీజన్లో వచ్చి సీజన్లో అయితే బాగా వస్తాడు. డబ్బులు పడినాక నాకు ఢిల్లీలో పని ఉంది, విజయవాడలో పని ఉంది అనేటి చెప్పుకుంటూ పోయి ఒక మీటింగ్ పెట్టడు. అడిట్ ఏమన్నంటే audit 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 income tax returns ఏమి లేదంటే పోలీసు వాళ్ళు అంటారు. ఎందుకు ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ఎందుకయ్యా? ఇన్ని ఇదే కట్ట మీద ఇన్ని దేవాలయాలు ఉన్నాయి. ఏ ఏ రోజునే కానీ ఒక కోర్టుకు కానీ ఒక పోలీస్ స్టేషన్కి కానీ పోయిన దాఖలే లేవు. ఓన్లీ అయ్యప్ప స్వామి గుడి కోర్టు, కోర్టు మెట్లు కానీ పోలీస్ స్టేషన్లు కానీ పెద్దల పంచాయతీల దగ్గర పోతాను. ఎందుకు నువ్వు కరెక్ట్ చేసింటే వీళ్ళంతా ఎందుకు పోతారు, ఎందుకు వస్తారు? నేను గత సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను అడుగుతానా, రాయా కమిటీ మెంబర్లంతా నువ్వే చేసినావు ప్రెసిడెంట్, నువ్వే అడుక్కోపు అంటున్నాడు, రాయా వచ్చే మీటింగ్ పెట్టాయా లెక్కాచారం చూపిరా అంటే రాడు. మగము ఇప్పుడు కానీ ఐదు నెలలు అయింది, ఐదు నెలల వరకు ఇంతవరకు ఆయన ముఖమే లేదు. ఇటు నుంచి అటు వరకు గవర్నమెంట్ వాళ్ళు కానీ లేదా అందరి అన్ని గుళ్ళలో కెమెరాలు ఉన్నాయి. ఆయన ఒక్కరోజు చూసుకోమనండి ఆయన వచ్చినది ఐదు నెలల్లో. ఏమన్నంటే అడిట్ అంటాడు. అడిట్ ఎట్లా మరి ఆయన అది చేయడు. మరి నిన్న మరి నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి నేను ఎక్కడైనా ప్రమాణం చేస్తాను అంటాడు. గతంలోనే నా సెల్లులో ఉన్నాయి, నా సెల్లులో ఉన్నాయి అన్నీ. గతంలోనే గురుస్వామి గారు నువ్వు ఇట్లా ఏం ఫ్రాడ్ చేయలేదా, ఇట్లే గుళ్ళో ఉండవు కదా రాయా ప్రమాణానికి అని చెప్పినాడు. రాయా ప్రమాణానికంటే మొత్తం ఫుటేజ్లు ఏ ఎవరికైనా ఇమ్మన్నా ఇస్తాయి ఇవన్నీ. రాయా అంటే నేనెందుకు చేస్తాను అంటాడు. ఈ పొద్దు నిన్న ప్రమాణం చేస్తాను అంటాడు. ఎక్కడో కూర్చోరే గుళ్ళో ఉన్నాడు ప్రమాణం చేసే కనుక రెండు రెండు అడుగులు వేస్తే గుళ్ళోకి వస్తాడు. ఇప్పుడు యారో ఆయన ఆఫీసులో పెట్టుకొని ప్రమాణం చేస్తానంటాడు. ఎంతవరకు ఇది కరెక్టు?
నిన్న జరిగింది ఒక ప్రెస్ మీట్లో కొంతమంది ఏదేదో వాగినారు, సంతోషమే, దానికి నేను ఇది మాట్లాడలేము, దాన్ని విమర్శించేదని మేము రెడీగా లేము. వాళ్ళు ఏం చెప్పినా మాకు అవసరం లేదు. ఈడ కొన్ని కార్యక్రమాలు బాగా అద్భుతంగా జరుగుతుంటాయి, బాగా జరుగుతుంటాయి. వాడు లేడని చెప్పి వాని పీడ విరగడైందని ప్రతి ఒక్కరు వచ్చి ఇప్పటికీ రెండు వేల ఎనిమిది వందల మంది మాలేసినారు. చరిత్రలో రికార్డ్ ఇది. పదిహేడు నుంచి మాలాధరణ వేరు, ఈ కార్తీక ముందు వచ్చింది కాబట్టి ఇప్పుడు వేరు అనమాట. మొత్తం రెండు వేల ఏడు వందలు ఎనిమిది వందల ఎనిమిది వందల మంది మాలేసినారు. వాడు దరిద్రుడు పోయినప్పటి నుంచి బాగా జరుగుతుంది, కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. అంతా ఒకరికొకరు అన్నతమ్ములుగా అంతా బాగున్నాం, అన్యోన్యంగా ఉన్నాం. నిన్న ఆయన సెక్రటరీ గారు ఆడికి పోయి ఏదేదో చెప్తున్నాడు ఆయన. అతను అంత అతనంత పురాడు ఎవరు లేరు, అన్నీ తప్పుడు కూతురు పూసుకుంటా అన్నీ ఇవే దానిలో దీనికి పెట్టడము రావడము ఇదే చేస్తున్నాడు. ఇంకొకటి ఏమంటే ఈ కట్టపైన వీళ్ళ నాయంది చరిత్ర ఏమనేది టౌన్ బ్యాంక్లో అడుగుతానే చెప్తారు, ఎవరు ఏమనేది, ఎవరి ఫ్యామిలీ ఏమనేది. ఆయన మంచి మహానుభావుడు గౌతమ్ గారు, అడగండి ఆయన టౌన్ బ్యాంక్లో ఏం చేసింది, వాళ్ళ కొడుకు అయ్యప్ప కూడా ఏం చేసింది. ఇది నేను నాకు కోర్టు సర్టిఫై ఇచ్చింది అంటాడు ఆయన. నేను సాక్ష్యం రేపో మన్నాడు దాదా రాష్ట్రపతి అవార్డు కూడా ఇవ్వచ్చు ఇతనికి, ఉత్తముడు నేను చాలా కరెక్ట్ ఉన్నాను, అవార్డు కూడా ఇవ్వచ్చు ఇతనికి. సర్టిఫై ఇచ్చిందట, నా ఎంత ప్రభుత్వం లేడు, నేను అంత సంసారం లేడు, నేను అంత కరెక్ట్ అని నిరూపించమంటే నేను నిరూపిస్తానమ్మని చెప్పండి. వాడు ఏం చేసిండేది అన్నీ ఏ టు జెడ్ అన్ని ఫ్రాడే. ఏడు ఇప్పుడు ఎనిమిది లక్షల నలభై ఏడు అన్నదానం రాసినాడు కదా, ఇంతవరకు సమాధానం చెప్పుకోకుండా వాళ్ళంతా కేరళ వాళ్ళని కలుపుకొని లేనిపోని సమస్యలు సృష్టించాలా, మతకలు సృష్టించాలని చెప్పి వానికి ఈ పని పెట్టుకొని పదిహేడు తేదీ నేను వచ్చి ఆభరణ హ్యాండ్రల్ చేస్తా, అవి హ్యాండ్రల్ చేస్తా అంటాడు. వాని సొమ్మొద్దు, వాని బంగారొద్దు, ఏమొద్దు. బాగా జరుగుతుంది, భక్తులంతా కలిసి అన్నదమ్ముల మారు ఉంటాము, బాగా జరుగుతుంది. ఇది ఒక్కసారి బాగా గమనించండి, వాళ్ళదేం వాళ్ళ ఫ్యామిలీదేం అందరికీ తెలుసు. ఒకసారి మీరే ఎంక్వైరీ చేసుకోండి. స్వామి శరణమయ్యప్ప.